ఓకే, పాత్రికేయ సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈరోజు మరి ముఖ్యాంశం ఏంటంటే, నార్త్ రాజుపాలెం జెడ్పీ హై స్కూల్ నందు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైతే మిడ్ డే మీల్స్ ప్రవేశపెట్టేటప్పటి నాటి నుంచి కూడా ఆ హై స్కూల్లో దొద్దోలు యానాదమ్మ అని కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వంట వండుతా ఇప్పటివరకు కూడా ఆమె కూడా ఆ 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు కూడా అక్కడ వంట వండుతూ ఆ పిల్లలకు కూడా మధ్యాహ్నం భోజనం పెడుతూ వస్తున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల యొక్క ప్రోద్బలంతో ఇన్ఛార్జ్ గారి సూచనల మేరకు మేము మార్చాల్సి వచ్చిందని చెప్పి ఆ రోజు ZP high school head master గారు అయితేనే ఎంఈఓ గారు ఇక్కడ ఉన్నటువంటి త్రిసభ్య కమిటీ కూడా చెప్పి తద్వారా ఫిబ్రవరి 1వ తేదీ ఆమెని అక్కడి నుంచి నిలుపుదల చేయడం జరిగింది. సో నిలుపుదల చేసే ముందు కొండా శ్రీనివాసరెడ్డి గారు ఎక్స్ మండల వైస్ ప్రెసిడెంటు, ఈ గ్రామ గతంలో వైస్ సర్పంచ్ కూడా అటెండెన్స్ ఉంది. మరి అటెండెన్స్ అయినటువంటి విద్యార్థులు ఎంతమంది భోజనం చేస్తున్నారు, దానికి తగినటువంటి సమగ్ర విచారణ కావాలని చెప్పేసి ఈయన హెచ్ఎం గారిని కోరటం జరిగింది. సో హెచ్ఎం గారు పక్క రోజే ఆయన ఒక ఆన్సర్ ఇచ్చినాడు. అయ్యా, నేను ఇవన్నీ ఇవ్వాలంటే 1026 పేజీలు అవుతున్నాయి, ఒక పేజీకి 2 రూపాయలు చొప్పున 2092 రూపాయలు అవుతుంది, ప్లస్ రిజిస్ట్రేషన్ ఫీజు ఒక 100 రూపాయలు కలుపుకుంటే 2192 రూపాయలు మీరు డీడీ చెల్లించిన ఎడలైతే నేను మీకు ఈ యొక్క అన్ని ఆన్సర్ మీకు ఇవ్వగలను అని చెప్పేసి హెచ్ఎం గారు డైరెక్ట్గా ఏదైతే కొండా శ్రీనివాసరెడ్డి గారు పెట్టిన లెటర్కి హెచ్ఎం గారు ఆన్సర్ ఇచ్చినారు. ఆన్సర్ ఇవ్వటం, ఈ 2192 రూపాయలు మీరు డీడీ ఇచ్చించో నేను మీకు సమగ్రమైన విచారణ ఇవ్వగలను, మీకు మీరు అడిగిన కోరిన ఇవ్వగలను అని చెప్పేసి తక్షణమే 24/2/2025 ఫిబ్రవరిన ఈ డీడీ తీసి సంబంధిత అధికారి అయినటువంటి హెచ్ఎం గారికి పంపించడం జరిగింది. ఇటీవల కాలంలో ఏదైతే యానాదమ్మను తొలగించారో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు నుంచి వీళ్ళకి ఇక్కడికి మీరు ఏ విధంగా ఆమెని విధుల నుంచి తీసేశారో సమగ్ర విచారణ ఇవ్వమని హెచ్ఎం గారిని, అదేగా ఎంఈఓ గారిని అయితేనే త్రిసభ్య కమిటీని, నార్త్ రాజుపాలెం హై స్కూల్ హెచ్ఎం గారిని కూడా హైకోర్టు పిలవడం జరిగింది. అక్కడ వాళ్ళకి సమాచారం ఇచ్చేసి రావడం కూడా జరిగింది. మరి ఏదైతే మీరు కోరిన విధంగా డీడీ తీసి మీకు పంపించి మీ దగ్గర ఎటువంటి ఎలాంటి మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రాకుండా మళ్ళీ ఇదే డీడీని 40 రోజుల తర్వాత రిటర్న్ చేస్తూ ఆయన ఒక లెటర్ రాసినాడు. ఆ లెటర్లో దీన్ని బాగా ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఇవ్వబడుతుంది, దీంట్లో బాగా చూడండి. 4వ తేదీ 3వ నెల అంటే మార్చి 4వ తేదీ లెటర్ రాసినాడు. కానీ ఏప్రిల్ 4వ తేదీ పోస్ట్ చేశాడు. ఏప్రిల్ 3వ తారీఖు పోస్ట్ చేశాడు. ఏప్రిల్ 4వ తారీఖు ఇక్కడ అందింది కొండా శ్రీనివాస. అంటే ఒక్క నెల ముందు లెటర్ రాసి ఏదైతే సమాచారం ఇవ్వాలో ఆ సమాచారం ఇవ్వకుండా, వాస్తవాలని బయట పెట్టకుండా అవాస్తవాలతో కూడినటువంటి కాగితాలు హైకోర్టుకు సమర్పించి ఏదైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కోరారో దానికి సరైన సమాధానం ఇవ్వకుండా మరి కాలయాపన చేస్తూ వచ్చినాడు. సో దీంట్లో రాసినటువంటి లెటర్లో రాసినటువంటి ఆయన ఆయన చేతులతో రాసినటువంటి లెటర్లో సారాంశం ఏంటంటే, మీరు నన్ను ఇన్ఫర్మేషన్ అడిగినారు, దానికి నేను 2192 రూపాయలు డీడీ కట్టమని చెప్పినారు, మీరు కట్టినారు. మీరు కట్టినటువంటి డీడీ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కట్టినారు, నా అకౌంట్ కూడా యూనియన్ బ్యాంక్ అకౌంట్లో ఉంది, కాకపోతే ఇది చెల్లదని నాకు బ్యాంకర్స్ చెప్పినారు, కాబట్టి వేరే బ్రాంచి డీడీ తీసివ్వాల్సిందిగా కోరుతున్నా అని చెప్పేసి నెల రోజుల ముందు లెటర్ రాసి నెల రోజుల తర్వాత పోస్ట్ చేసినటువంటి ఘనత ఈ యొక్క జెడ్పీ హెడ్ మాస్టర్ గారిది. సో ఇదే డీడీ తీసుకొని సంబంధిత ఈ యొక్క బ్యాంక్ దగ్గర పోతే బ్యాంకులో ఉన్న ఆఫీసర్లు నవ్వి, మా డీడీ అయ్యా, మా బ్యాంకు, మా అకౌంట్లో ఆయనకి అకౌంట్ ఉంటే ఒక సెకండ్లో ఇక్కడ క్యాష్ అయిపోద్ది, ఆయన వచ్చి ఇక్కడ డిపాజిట్ చేయమని చెప్పడం జరిగింది.
అది అక్కడి నుంచి అక్కడ బ్యాంకర్స్ ఫోన్ చేస్తే నేను సెలవులో ఉన్నాను, మళ్ళీ 2 డేస్ తర్వాత వస్తానని చెప్పి బ్యాంకర్స్ జవాబు చెప్పడం జరిగింది. లాస్ట్ మండే గ్రీవెన్స్లో ఇదే కొండా శ్రీనివాసరెడ్డి గారు కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారికి జరిగినటువంటి అన్నీ కూడా ఈ విధంగా మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టాం సార్, ఈ విధంగా డీడీ అడిగారు, డీడీ అడిగిన తర్వాత కూడా రిమాండ్ ఇచ్చిన తర్వాత 40 రోజులు మళ్ళీ డీడీ రిటర్న్ చేస్తూ ఈ డీడీ వేరే మళ్ళీ బ్యాంకులో తీసుకొచ్చి ఇమ్మన్నారు. ఇది ఎంతవరకు సబబండి, వాస్తవాలు సరిగా మాకు ఇవ్వటం లేదు. ఒక హై స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉండి ఎంతోమంది విద్యార్థులకి ఒక మంచి భవిష్యత్తు కల్పించాల్సినటువంటి ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా ఉండి అడిగిన దానికి సమాధానం ఇవ్వకుండా దాటవేస్తూ, మరి వాస్తవాలను వెలుగు చూపకుండా, మరి అబద్ధాలు బయట పెడుతూ, మరి ఎవరో మాటలు చెప్పి చెప్పి ఈ యొక్క సమస్యనే చాలా ఇబ్బంది పాలు చేస్తా ఉన్నాడని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే కలెక్టర్ గారు మరి అక్కడ ఉన్న DO గారిని పిలిచి మరి యొక్క ఈ సంబంధిత అధికారులను వెంటనే పంపించి దీని మీద విధాన సమగ్ర విచారణ జరపని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ రోజు సాక్షి అయితేనేమి, అదేవిధంగా ఆంధ్రప్రభ పత్రికల్లో కూడా రావడం జరిగింది, ఈ విధంగా జరిగిందని. తర్వాత మళ్ళీ ఆయన పక్క రోజే మళ్ళా డీడీ ఇస్తే నేను డిపాజిట్ చేస్తానని చెప్పేసి ఆయన మామూలుగా డైరెక్ట్గా వీళ్ళ ద్వారా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కూడా దీని గురించి క్షుణ్ణంగా ప్రతి ఒక్కటి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కటి తప్పు చేస్తూ వస్తున్నాడు. మరి ఎందుకు చేస్తున్నాడో, ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా ఉండి ఒక సమాచారం ఉన్నది ఉన్నట్టు ఇచ్చేస్తే సరిపోయేదానికి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, మీరు ఇంత కట్టాలా, ఇంత డబ్బులు ఇస్తే ఇంత ఇస్తాము, ఇన్ని పేపర్స్ ఇస్తామని చెబుతూ మరి డేట్లు మారుస్తూ డీడీలు కూడా పనికిరావని చెప్పి మరి ఈ రోజు 40 రోజుల తర్వాత మళ్ళీ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి అందరు అధికారులు, రాష్ట్ర అధికారులు కూడా, రాష్ట్ర కమిషనర్ గారు కూడా పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చేసి ఆయన మీ అందరి ముందు చెప్తున్నాం, ఏదైతే 1026 పేజీలు మీ దగ్గర ఉండాది, మా దగ్గర ఉండాది, మీకు ఇవ్వాలంటే ఇంత అన్నదని, ఇది కూడా నిన్నటి రోజు మళ్ళా అన్నీ నిన్నటి రోజు హడావడిన ఈ యొక్క కవర్ పంపించింది. మీ యొక్క ఏదైతే ఈ యొక్క కలెక్టర్ గారి దృష్టి పోయిన తర్వాత పత్రికలో వచ్చిన నేపథ్యంలో అదేవిధంగా కొన్ని ఈ యొక్క సమాచారం ఇస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి ముందే ఇది ఓపెన్ చేసి దీనిలో ఎన్ని పేజీలు ఉన్నాయి, ఇది కూడా వాస్తవమా కాదా, 1026 పేజీలు ఉన్నాయా లేదని మీ ముందే ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఏదైతే ఈ యొక్క విచారణ కావాలనుకున్న కొండా శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, గౌరవ కొడవలూరు ఎంపీపీ గారు, కొడవలూరు సర్పంచ్, సారీ నాతరాజుపాలెం సర్పంచ్, నాతరాజు మన ఎంపీటీసీ, నాతరాజుపాలెం మరి వెనక మన కోఆప్షన్ సభ్యుడు అందరూ ఉన్నారు, అంత ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు ఈ యొక్క కార్యక్రమంలో. ఒకసారి కలెక్టర్ గారు అయితేనేమి, జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా మరి ఏ స్కూల్ కూడా ఇటువంటి దౌర్భాగ్యానికి మరి చోటు చేసుకోకుండా హెడ్ మాస్టర్లు కూడా చిత్తశుద్ధితో పనిచేసే విధంగా కూడా ఏదైతే ఇన్ఫర్మేషన్ యాక్ట్ని అపహాస్యం చేస్తూ మరి ఏది చెప్పినా కానీ అబద్ధాలు చెబుతూ మరి వాస్తవాలను వెలుగు చూడకుండా ఎక్కువ ఉన్నటువంటి ఎంతో అభివృద్ధి చెందుతూ ఒక చుట్టుపక్కల గ్రామాలకి ఒక మంచి పేరున్నటువంటి ఈ నాతరాజుపాలెం జడ్పీ హై స్కూల్లో మరి ఈ యొక్క కొత్తగా వచ్చినటువంటి హెడ్ మాస్టర్ అంటే ఆయన కూడా 2.5 సంవత్సరం అయినట్టుంది ఆయన వచ్చి కూడా, పేరయ్యా ఓబులేషన్ ఆయన వచ్చినప్పటి నుంచి కూడా గతంలో కూడా చాలామంది హెడ్ మాస్టర్లు పనిచేశారు. మరి హై స్కూల్ అభివృద్ధికి ఎంతోమంది తోడ్పడ్డారు. దాని గురించి కూడా ఏ విధంగా హై స్కూల్ అభివృద్ధి చెందిందో కూడా నేను ఇది ఓపెన్ చేసిన తర్వాత హై స్కూల్ ఇప్పుడు పరిస్థితి ఏంది, గతంలో పరిస్థితి ఏంది, గతంలో విద్యార్థులు ఏ విధంగా ఉన్నారు, ఉత్తీర్ణత ఏ విధంగా ఉండింది, ఇప్పటికీ అప్పటికి కూడా తేడా బేరీ చేస్తూ మీ ముందు నేను వస్తాను. దాని ముందు కూడా ఇది ఓపెన్ చేసి ఇది ఎన్ని పేజీలు ఉన్నాయి ఫస్ట్ మీ ముందు చెప్తే, ఇది ఒక తప్పిదం. ఇచ్చినటువంటి దాంట్లో డీడీ తీసుకున్న దాంట్లో 2192 రూపాయలు తీసుకుంటూ 1026 పేజీలను పంపిస్తానని చెప్పేసి ఇప్పుడు ఎన్ని పేజీలు పంపించారు మీ ముందే మరి కట్ చేసి మీకు చూపిస్తాం. దీనివల్ల కూడా కలెక్టర్ గారికి అయితేనే, DO గారు అయితేనే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క కమిషనర్ గారు కూడా తప్పకుండా ఈ నివేదిక పంపిస్తాం. మరి జరుగుతున్న తప్పుల్ని క్షేత్రస్థాయిలో ఒకసారి విచారించి మరొకసారి జరగకుండా ఈ యొక్క హెడ్ మాస్టర్ తప్పకుండా ఇక్కడి నుంచి విధుల నుంచి తప్పించి మరి ఇటువంటి వాళ్ళని కూడా ఎక్కడ కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఉండాలి. ఎందుకంటే వాస్తవాన్ని తీసుకోకుండా మరి విద్యార్థి పట్ల విద్యార్థి జీవితాలతో ఆటాడుకుంటూ మరి బంగారు భవిష్యత్తు ఉన్న విద్యార్థులకు ఇటువంటి పరిస్థితి ఉన్నటువంటి హెడ్ మాస్టరు మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎక్కడ ఉండకూడదని గౌరవ కలెక్టర్ గారికి అంటే DO గారికి మరి విద్యా సంస్థకు సంబంధించిన ప్రతి ఒక్క ఉన్నతాధికారులుగా కోరటం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తా ఉన్నాం, కట్ చేసి ఓపెన్ చేయండి. సాయి యువతలకు పిన్ని యువతలకు కట్ చేయండి. ఇప్పుడే ఓపెన్ చేసాం. దీని మీద లెటర్ కూడా చదువుతా. 1026 పేజీలు అని చెప్పేసి డీడీ కట్టించుకొని డీడీని కూడా ఎన్కాష్ చేయకుండా 40 రోజుల తర్వాత ఎలాంటి మనం వాళ్ళకి మనం వివరణ ఇవ్వాలని చెప్పి భయపడి డీడీ రిటర్న్ చేసి మళ్ళీ డీడీని కూడా మళ్ళీ తీసుకోకుండా కలెక్టర్ గారు ఫిర్యాదు చేసిన తర్వాత హడావుడిన ఈ పేపర్లు పంపించడం జరిగింది. కొండా శ్రీనివాసరెడ్డి, నాథరాజుపాలెం, కొడవలూరు, NELLORE DISTRICT. మీరు ఆర్టీఐ తరఫున అడిగినటువంటి సమాచార నిమిత్తం పై రిపోర్ట్ నందు అడిగి ఉన్న సమాచారము ఇందు వెంట జతపరిచి జెరాక్స్ కాపీను అందజేయుచున్నాను. కానీ ఇన్ని పేజీలన్నీ ఎక్కడ చూపిలా. జిల్లా పరిషత్ పాఠశాల నాథరాజు ప్రధానోపాధ్యాయులు రన్నింగ్ ట్రాక్ మరియు లాంగ్ జంప్ ఫిట్ చేయుటకు సిమెంట్ మరియు మొత్తం పూర్తి చేసినందుకు నాకు లేబర్ కింద ఇచ్చినది 2300 రూపాయలు లక్ష మరియు డీటెయిల్స్. మరి ఎన్ని పేజీలు ఉంటాయో మీరే లెక్కేది లెక్కేస్తామా? దాంట్లో పేజీలు అయితే ఇవ్వాల.
చూస్తే అర్థమైపోతుందా?
ఆయన ఇచ్చినటువంటి దీంట్లో వెయ్యిన్ని
అదే.
అన్ని లేవులే అన్ని పేజీలు ఏడున్నాయి.
ఆయన ఇచ్చింది 1026 పేజీలకి ఇంటూ 2 రూపాయల లెక్కన మీరు కట్టితే 1000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీ కడితే 2000 చిల్లర మీరు కడితే మీకు నేను పంపిస్తానని చెప్పినటువంటి నేపథ్యం ఆయన. డీడీ
10,000, 1000 చిల్లర.
కానీ డీడీ కట్టింది. సరే పేజీలు మీరే చూడండి, అవి ఎన్ని పేజీలు పెట్టారో. అవి వాస్తవంగా అయితే ఎన్ని పేజీలు అయితే లేవు. మరి లెక్కేసి జన కూర్చొని లెక్కండి, ఒకరు తీసుకుని లెక్క. లోపల నేను ప్రెస్ మాట్లాడేస్తాను. వెనక వాళ్ళకి ఇచ్చేసి తల రెండు ఇవ్వండి చేసి ఎన్ని పేజీలు అయితే వాళ్ళు ముందు చెప్తాం కాబట్టి ఎన్ని పేజీలు చెప్పినాడు ఎన్ని పేజీలు ఇచ్చాడు అది.
రెండు పేజీలు ప్రింట్ తీసుకుంటే.
ఇలా ఉంటే నిన్నటి రోజు మీ యొక్క Chamundi అయితేను యాక్టివ్ మరి కొంతమంది కలిసి మా గ్రామ సర్పంచ్ గారు ఈ యొక్క హై స్కూల్ విజిట్ చేయడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం ఏ విధంగా జరుగుతూ ఉంది, ఎందుకు వివిధ రకాలైనటువంటి ప్రజలు అయితేనేమి పేరెంట్స్లు అయితేనేమి మధ్యాహ్న భోజనం గురించి రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒకసారి అయిపోయి చూస్తే బాగుంటుందని చెప్పేసి నిన్నటి రోజున కూడా హై స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. హై స్కూల్ విజిట్ చేసినప్పుడు ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళే. ఆ రోజు నిన్న పోయేసి హెడ్ మాస్టర్ సమక్షంలో అక్కడ ఉన్నటువంటి మధ్యాహ్న భోజనం చేస్తున్నటువంటి వారైతేనే పిల్లల్ని విచారించగా ఎంతమంది ఈరోజు అటెండ్ అయినారంటే ఇక్కడ 100 మందికి మేము భోజనం చేసి పెట్టాం కాబట్టి 100 గుడ్లు వండాల్సిన వండాం, 15 కేజీలు బియ్యం తీసుకున్నామని చెప్పడం జరిగింది. అది ఆల్రెడీ మీడియాలో మీ దగ్గర రికార్డింగ్ కూడా ఉంది. మరి లోపల పోయి హెచ్ఎం దగ్గర కూర్చొని ఇదే ఒక సర్పంచ్ అయితేనేమో అందరూ కూర్చొని లోపల కోఆపరేషన్ మెంబర్ గారు అందరూ కూర్చొని అసలు మీ బుక్ రికార్డ్స్ తీయండి, ఏ విధంగా మీరు ఇచ్చినారు, ఎంత ఇచ్చినారు, మీకు ఉంటుంది కదా మామూలుగా మీరు రఫ్ అయినా నోట్ చేసుకుంటారు కదా ఎంత ఇచ్చిందని చెప్పింది దానికి 30 కేజీలు ఇచ్చేసాం 200 మందికి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇక్కడేం బయట వండిన కేజీ 100 కేజీలు సరే 100 మందికి అంటున్నారు, మీరేం 200 మంది అంటున్నారు. అటెండెన్స్ అంతమంది లేరు, 10th class exams అయిపోయింది, మరి ఎగ్జామ్ రాసిన పిల్లలందరూ ఇంటికి వెళ్తున్నారు, మరి తినే గుడ్లు లేక గుడ్లు మిగిలిపోన్నాయి, మరి ఎందువల్ల ఈ విధంగా జరుగుతూ ఉంది, ఎంతమంది మీరు అటెండెన్స్ చేస్తున్నారు, ఎంతమందికి మీరు మధ్యాహ్నం భోజనం పథకం పెడుతున్నారు అన్నప్పటికీ ఒకదానికి ఒకదానికి పొంతలేని సమాధానం చెప్తూ భయపడిపోతూ మరి కనీసం ఆ రికార్డు ఏదైనా చూపించమంటే రికార్డు ఉన్నటువంటి ఆమె బీరువాలో పెట్టుకుని ఉదయాన్నే హడావుడిగా సెలవు పెట్టి వెళ్ళిపోయిందని చెప్పినారు. ఇది ఎంతవరకు సబబు హెచ్ఎం గారు ఒకసారి ఆలోచించండి. మీరు శాశ్వతం కాదు హై స్కూల్లో, హై స్కూల్కి మీరు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటారు. మరి హై స్కూల్ అభివృద్ధికి, హై స్కూల్ ఉన్నతికి, హై స్కూల్లో ఉన్నటువంటి పిల్లకాయల భవిష్యత్తుకి బాగుపడే విధంగా కూడా బంగారు బాటలు వేసినటువంటి ఎంతోమంది హెచ్ఎంలు పనిచేశారు. ఇక్కడ గతంలో పనిచేసినటువంటి హెచ్ఎంలు ఎంతో చక్కగా పనిచేసి ఈ యొక్క హై స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చారు. మరి మీరు వచ్చినప్పటి నుంచే ఇక్కడ రాజకీయాలు మొదలుపెట్టినారు కానీ మరి పిల్లలు చదువు పట్ల శ్రద్ధ చూపించకుండా, మరి అక్కడ ఉన్నటువంటి సరైనటువంటి ఉపాధ్యాయుల చేత సరిగా విద్య చెప్పించకుండా మరి రాజకీయాలకు మీరు ఎక్కువ తావు ఇస్తూ మరి హై స్కూల్కు ఉన్నటువంటి గౌరవం అయితేనే హై స్కూల్ ఔన్నత్యాన్ని తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. ఓబులేష్ గారు, మీకు తప్పకుండా మీరు చేసినటువంటి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యాక్ట్లోనే 5 తప్పులు చేస్తున్నారు. దీని అన్నింటి మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి మేము ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరిగా కోరుతా ఉన్నాం. అదే రాష్ట్ర కమిషనర్ గారికి కూడా పెట్టి ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, నేను కూడా ఆ స్కూల్లో చదువుకున్న విద్యార్థిగా చెప్తా ఉన్నా, చదువు కోసం ఆ యొక్క స్కూల్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఒక చిత్తశుద్ధితో మరి అక్కడ చదువుకున్నటువంటి ఏ విద్యార్థి చేయనటువంటి అభివృద్ధి నా ఒక్కడిని చేసా. ఒకసారి ఆలోచించుకోండి. నా లాగానే అక్కడ ఉన్నటువంటి కొద్ది కోటీసులు, అప్పర కోటీసులు ఉన్నారు అక్కడ చదువుకున్న వాళ్ళు. నా వంతులో 10 భాగం కానీ సహకరించిన ఏ ఒక్కరైనా సరే ఆ స్కూల్ కార్పొరేట్ స్కూల్ కల్లా బ్రహ్మాండమైన పరిస్థితిలో ఉంటుంది. మరి అక్కడ మధ్యాహ్నం మీల్స్ పెట్టినప్పుడు నాటి ఆ రోజే కూడా మా తల్లిగారి పేరున మరి అక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థినికి మరి వాళ్ళకి తినడానికి పళ్ళెం అయితేనేమి, గ్లాస్ అయితేనేమి, వాటర్ పెట్టాల్సినటువంటి ఫిల్టర్తో కూడినటువంటి డ్రమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేగా తర్వాత 5 సంవత్సరాలు నీళ్ళు లేకపోతే మరి can water పంపించి, బిస్లరీ వాటర్ can water పంపించి నా సొంత డబ్బులతో చేశా. మరి అదే ఆ విషయం కాకుండా ఆ యొక్క స్కూల్లో కావాల్సినటువంటి ఏదైనా సరే, అయ్యా బర్రెలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించాం, మధ్యలో గేటు పెట్టే పరిస్థితి లేకపోతే బర్రెలు వస్తున్నాయంటే 72,000 రూపాయలు పెట్టి 2 రోజుల్లో గేటు పెట్టిన పరిస్థితి. సరస్వతి బొమ్మ కావాలన్నా సరే అక్కడ ఏది కావాలన్నా ప్రతి సంవత్సరం పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళకి ఇంకా అటువంటి ఏది మంచి మార్కులు వచ్చే వాళ్ళకి ప్రైజులు ఇస్తే ఇంకా రాబో తరాలకి మంచిగా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవడంలో ముందుంటారు. తద్వారా కూడా ప్రతి ఒక్కరు పోటీతత్వంతో చదువుతారని చెప్పేసి కూడా నా మిసెస్ సర్పంచ్గా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా పోటీతత్వంలో బహుమతులు ఇవ్వడం జరిగింది. మరి అవి కాకుండా అక్కడ కట్టించినటువంటి ప్రతి బిల్డింగ్ నా నేపథ్యంలోనే నా చేతుల మీద కానీ ప్రతి బిల్డింగ్ కూడా కట్టేయడం జరిగింది. గత 5 సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో 2,07,00,000 ఈ నాథరాజుపాలెంకి తీసుకొచ్చి నాడు నేడైతేనేమి, బిల్డింగ్ స్ట్రక్చర్స్ అయితేనేమి, ఈ యొక్క స్కూల్ని కూడా ఎంతవరకు కార్పొరేట్ స్కూల్తో ధీటుగా తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు ఒకసారి చూడండి, అక్కడ చూడండి, అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ చూడండి, ప్రతి ఒక్కటి చూడండి. మరి మెయింటెనెన్స్కి ఇచ్చిన 1,00,000 రూపాయలు దుర్వినియోగం ఒకసారి కూడా DO గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంఏఓ గారు ప్రత్యేక శ్రద్ధ చేసి ఏం చేస్తున్నారో డబ్బులు ఒకసారి చూడండి. అక్కడ పరిస్థితి చూడండి, ఇప్పుడు పరిస్థితి చూడండి. గతంలో ఉన్నటువంటి మేము కట్టించినప్పుడు ఉన్న పరిస్థితి, ఈ రోజు ఉన్న పరిస్థితి. ప్రధానోపాధ్యాయులు గారు కానీ మౌలిక వసతుల మీద ఆయన మటుకు ధ్యాస పెట్టడంలో ఓబులేష్ గారు క్యాష్ చూసుకుంటున్నాడే కానీ మరి ఈ యొక్క పరిస్థితి ఏది, ఈ యొక్క స్కూలు మంచి బాగోగులు చూడటం లేదు. తక్షణమే అధికారులు అయితేనేమి అధినాయకత్వం కూడా రాజుపాలెం స్కూల్ మీద కరెక్ట్గా తప్పకుండా మీరు పర్యవేక్షించి ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించి రాజుపాలెం స్కూల్ ఒక ఉన్నతమైనటువంటి విద్య ఇచ్చి చుట్టుపక్కల గ్రామాలకి మరి ఈ యొక్క హై స్కూల్ మంచి పేరు తీసుకొస్తున్న ఉద్దేశంతోనే హై స్కూల్ ప్లస్ తీసుకొచ్చి మరి మహిళలకు సంబంధించి అక్కడ ఒక ఇంటర్మీడియట్ ఇంగ్లీష్తో చదువుకునేటువంటి ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి కోర్సును ప్రవేశపెట్టినప్పుడు అప్పుడున్నటువంటి టీచర్స్ నా దగ్గరకు వచ్చి, సార్ డిజిటల్ ఉన్నటువంటి ఒక క్లాస్ రూమ్ తయారైతే పిల్లలు బాగా చదువుకుంటారు సార్, తద్వారా వచ్చేసి వాళ్ళ పరిజ్ఞానం మంచి జ్ఞానంతో కూడినటువంటి చదువు అబ్బుతారు సార్ అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు వెంట వెంటనే మా తండ్రి గారి పేరున 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 20 రోజుల్లోనే ఒక రూమ్ తయారు చేసి ఏసీ అయితేనేమి, డిజిటల్ బోర్డు అయితేనేమి, అక్కడికి వచ్చిన కింద కార్పెట్లు అయితేనేమి, కర్టన్స్తో మొదలుకొని పైన ఉన్నటువంటి సీలింగ్ కానీ ప్రతి ఒక్కటి చేసి ఒక రూమ్ ఇవ్వటం జరిగింది. మరి రెండో సంవత్సరానికి వచ్చాక సార్ మంచి మంచి రిజల్ట్ వచ్చింది సార్, మరి సీనియర్స్ కూడా ఇటువంటి రూమ్ కావాలని చెప్పి మళ్ళీ వచ్చి కొంతమంది టీచర్స్ నా దృష్టికి తీసుకొస్తే నేను ఆ రోజుకి అప్పటికప్పుడు కూడా ఆల్ఫా మెరైన్ సంబంధించినటువంటి అధినేత అయినటువంటి సుధాకర్ గారిని నేను పోయి డైరెక్ట్గా పోయి మాట్లాడి, సార్ మీ నాన్న పేరు కూడా ఒక స్కూలు క్లాస్ రూమ్ తయారు చేసేవాడిని, మా నాన్న పేరుని తయారు చేయించాను, పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, తద్వారా మీకు మంచి పేరు వస్తుందని చెప్పంగానే సుధాకర్ గారు కూడా మంచి మనసు తీసుకొని పక్క ఒక 20 రోజుల్లో కూడా అక్కడ ఒక రూమ్ తయారు చేయడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు చేపట్టాం. మరి ఇప్పటికి కూడా బిల్డింగ్ స్ట్రక్చర్స్ ఇప్పుడు కూడా రెడీగా అవుతూ ఉన్నాయి. మరి ఆ యొక్క స్కూల్ మీద మాకు చిత్తశుద్ధి ఉంది, మేము చదువుకున్నాం కాబట్టి, ఈ గ్రామవాసులం కాబట్టి స్కూల్ ఏ విధంగా అయినా సరే స్కూల్ డెవలప్ చేయాలి, స్కూల్ ద్వారా మా ఇక్కడ ఉన్నటువంటి నాతరాజుపాలెంలో ఉండే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తు రావాలి, మరి ఈ యొక్క జిల్లాలో కదా రాష్ట్రంలో నాతరాజుపాలెం స్కూల్కి ఒక మంచి పేరు తీసుకురావాలని ఒక తపన ఆతృతతో పనిచేస్తూ ఉన్నటువంటి మేము మరి రాజకీయాలు అధికారాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కానీ స్కూల్ అనేది అక్కడే ఉండదు. ఎంతోమంది పిల్లలకి బంగారు భవిష్యత్తుకు బాటేసేటువంటి స్కూల్లో ఈరోజు రాజకీయాలు తీసుకొచ్చి ఉన్నటువంటి ఎవరైతే మధ్యాహ్న భోజనం వండుతున్నారో వాళ్ళని తొలగించడం, ఇవ్వవలసినటువంటి సరైన సమాచారం ఇవ్వకుండా పోవటం, మరి ఏదైనా వాస్తవాలు ఉంటే అవాస్తవాలుగా చూపించడం, అవాస్తవాలను వాస్తవాలుగా చూపించడం, అది ఒక స్కూల్లో ఉన్నటువంటి అట్మాస్ఫియర్ మారుస్తూ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా చదువుల పట్ల కూడా శ్రద్ధ లేకుండా ఉన్నటువంటి విధంగా కూడా ఈ యొక్క హెడ్ మాస్టర్ గారు చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి హెడ్ మాస్టర్ గురించి ఒకసారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా ఆయన మీద విచారణ జరిపి తగు చర్యలు తీసుకొని మరి ఏదైతే సమాచార నిమిత్తం మేము కోరినటువంటివి సరిగా ఇవ్వనందుకు కూడా మేమందరం కూడా దీనికి ఉన్నటువంటి ఏదైతే ఇప్పటివరకు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని మేము రాష్ట్ర ఉన్నటువంటి సమాచార హక్కు చట్టంకు సంబంధించినటువంటి కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి ఇతని మీద గట్టిగా చర్యలు తీసుకోవాలి. తద్వారా నార్త్ రాజుపాలెంలో జెడ్పీఎస్కి పూర్వవైభవం తీసుకున్నటువంటి మంచి హెడ్ మాస్టర్ నియమించేసి గతంలో ఉన్నటువంటి ఏ విధంగా మంచి టీచర్స్ పనిచేశారో ఇప్పుడు ఎంఏగా ఉండింది ఆమె కూడా ఇక్కడ హెచ్ఎంగా పనిచేసింది, అంతకుముందు దేవసాయం గారు పనిచేశారు, అంతకుముందు చాలామంది పనిచేశారు. అందరి నేపథ్యంలో కూడా ఈ యొక్క స్కూల్ డెవలప్మెంట్ జరుగుతూ వస్తూ ఉంది. ఒకసారి చూడండి, ఇప్పటికీ అప్పటికి ఒకసారి బేరీ చేసుకుంటూ ఈ హెచ్ఎం గారికి తగిన గుణపాఠం జరగాలంటే తక్షణమే ఆయన దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారికి మనం చేసుకుంటా ఉన్నాం. ఏంటంటే ఇక్కడ కూడా చదివినటువంటి వ్యక్తి కూడా ఐఏఎస్ అయినటువంటి కృష్ణయ్య గారు కూడా ఈ హై స్కూల్లో చదివిన వ్యక్తులు ఎంతోమంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది కూడా విద్యావంతులుగా పైకి బయట వెళ్ళి చాలాగా కూడా మరి మామూలుగా వ్యాపార రంగాలు అయితే అన్ని రంగాల్లో కూడా స్థిరపడి బాగున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క హై స్కూల్ పట్ల ఒకసారి శ్రద్ధగా వహించి హై స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ అక్రమ అరాచక రాజకీయాలకి పక్కన పెట్టి పిల్లలకి కావాల్సినటువంటి విద్యని అందించే విధంగా మంచి ఉన్నతమైన విద్యను అందించి చుట్టుపక్కల ప్రాంతాలకి నార్త్ రాజభవన్ జడ్పీ హై స్కూల్కు మంచి పేరు ఇచ్చే విధంగా కూడా ప్రతి ఒక్కరూ పూర్వ విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి మంచి పేరు తీసుకొచ్చేదానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అన్నీ వచ్చినాయా?
450.
రెండు పక్కల ప్రింట్ ఉన్నట్టుంది, అట్లా లెక్క వేసారేమో.
వేసాం. సింగిల్ ఉండేది సపరేట్గా, రెండు పక్కలు ఉండేది సపరేట్గా.
అన్నీ
ఇక్కడ ఎండ నుంచి కనిపిస్తుంది వెనక పక్క కూడా.
వెనక పక్క కూడా లెక్కేస్తున్నారు, ఆయనే లెక్కేసినాడు.
ఉన్నాయి. వెనక పక్క కూడా లెక్కేసాం.
ఫస్ట్ వెనక లెక్కేసి ఒకటి మటుకు ఒకటి వస్తుంది, కొన్ని రెండు ఉన్నాయి, కొన్ని ఒకటే ఉంది.
కొన్ని ఒకటే ఉన్నాయి. ఒకటి ఉండేది ఒకటిగానే లెక్కేసాం, రెండు ఉండేది రెండు లెక్కేసాం. 450 వచ్చాయి.
400
50 50. సో ఇటు ఇచ్చేసిండు, ఇంకంతే ఉంటుంది. అంతే ఒకటి రెండు తేడా ఉన్నా అంతే.
అది చూపిదాన్ని ఫోటో తీసి
సమాచారం ఏదైనా ఉంటే 40 రోజుల ముందు ఇచ్చేస్తుంటే గౌరవంగా ఉండేది. ఆ డీడీ దాన్ని యూటిలైజ్ చేసుకోవాలా. ఆ డీడీ వచ్చేసి డీడీ ఇచ్చిన డేట్ అయితేనే ఆ లెటర్ రాసిన డేట్ ఆయన స్వహస్తాలతో ఆయనే లెటర్ రాసినాడు, ఆయన చేతులతోనే లెటర్ రాసినాడు, ఆయన చేతుల్లోనే ఇది రాశాడు ఇంత డబ్బు కావాలని, ఆయన చేతుల్లోనే ఈ లెటర్ రాశాడు. ఈ లెటర్ డేట్ చూడండి, ఆ పంపించినటువంటి డేటు, పంపించిన డేట్ వచ్చేసి దీంట్లో నీట్గా మూడో తేదీ పంపించున్నాడు, 4వ తేదీ డెలివరీ అయింది.
మూడు
ఇప్పుడు ఏది కూడా ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో అన్నీ దొరికిపోతున్నాయి.
ఇంతకీ డీడీ తీసుకోవాలి అసలు దాన్ని
తీసుకుపోను 34 రోజుల తర్వాత మనకు రిటర్న్ చేశాడు.
రిటర్న్ చేయాలి.
ఈయన చేరేతలకి 40 రోజుల తర్వాత మళ్ళీ రిటర్న్ అయింది. 36 రోజులకి ఈయన సెకండ్ రిమైండర్ పెట్టాడు, ఏమయ్యా మాకెందుకు జవాబు ఇవ్వటం లేదంటే అప్పుడు డీడీ రిటర్న్ చేశాడు.
రిమైండర్ పెట్టిన తర్వాత డీడీ రిటర్న్ చేశాడు.
నేను ఫోటో తీసుకోమని తీసుకోండి, ఇంకెందుకు ఏం చూపించాలా?
ఇది చూపిస్తుంటే కట్ట
డీడీ కరెక్టా? తీచే ఉండు, 1000 ఉన్నాయా? ఏం 10
అంటే
1, 2, 3, 4 1000 రావు కదా, రెండు పక్కలు ఉన్నాయి కదా, కొన్ని కొన్ని ఒక పక్క ఉన్నాయి. కొన్ని డబుల్గా కూడా తీసుకున్నాయి కాబట్టి దరిదాపు 400 దాకా వస్తున్నాయి. సో ఆయనే 1026 పేపర్లకి ఇంత డబ్బు అవుతుందని ఇచ్చేసి ఇప్పుడు 236 షీట్లు, ఇవి 236 షీట్లు కొన్నిట్లో మాత్రం డబుల్ అండి. ఎంత డబుల్ 236 డబుల్ వేసుకుని దాదాపు 500 కూడా 460 కూడా కావు. కానీ ఆయన ఇచ్చిన నివేదికలో ఇచ్చినటువంటిది 1026 పేపర్లకి మీరు డబ్బులు కట్టండి నేను ఇస్తానని 236 పేపర్లు ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఇది కూడా ఒకసారి దీని ఈ పేపర్స్ విషయం కూడా మీరు ఇచ్చేటువంటి దాన్ని రేపు పేపర్లు వచ్చేదాన్ని ఇవన్నీ జతకు కలిపి ఇది కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కమిషనర్ గారికి పంపించడం జరుగుతుంది. ఏంటంటే తొలిలోనే తప్పు సమాచారం ఇచ్చాడు. మీరు 1026 పేజీలకి మీరు డబ్బులు కట్టండి, మేము 1026 ఇస్తాను, 260 పేజీలు ఈరోజు మాకు ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ఎందుకంటే ఎవరో తీశారు ఏదో చేశారు అనకుండా మీ యొక్క పాత్రికేయుల ముందు, అదేవిధంగా ఎంపీపీ, సర్పంచి, ఎంపీటీసీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరి ముందు కూడా ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినటువంటి పేపర్స్ కూడా మీ ముందే లెక్కేయడం జరిగింది. లెక్కేసిన దాంట్లో కూడా తప్పిదం ఉంది. ప్రతి అనుక్షణం ప్రతి జవాబు ఇచ్చిన ప్రతి దాంట్లో ఆయన ఆన్సర్ చేసిన ప్రతి దాంట్లో తప్పు చేసినారు. మరి ఎందుకు హెచ్ఎంగా ఉంటూ ఇన్ని తప్పులు చేయాల్సిన అవసరం ఎందుకు ఆయనకు వస్తాం? మరి భగవంతుడు తెలియాలా, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా తెలియాలా? టీచర్స్ కూడా ఒకసారి ఉన్నటువంటి పాత్రికేయులు అయితే మీరు కూడా విచారించండి. అక్కడ జరుగుతున్న పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పారిశుద్ధ్యం ఏ విధంగా క్షీణించిందో, పిల్లకాయలకి మరి భవిష్యత్తు అంతకుముందు ఎంత హ్యాపీగా ఉండారో ఈరోజు పరిస్థితి ఎట్టుందో మీరు కూడా చూడండి. మీరు డైరెక్ట్గా పోయి చూడండి. మరి మెయింటెనెన్స్ అమౌంట్ ఉందో 1,00,000 రూపాయలు కూడా దుర్వినియోగం కాబడ్డది. ఆ 1,00,000 రూపాయల లెక్కలు కూడా ఇప్పటికీ తేలా. ఆ 1,00,000 రూపాయలు కూడా ఎవరు కాజేశారు అన్నది కూడా వెలుగులోకి రావాల్సిన పరిస్థితి ఉంది. కనీసం ఎంఈఓ గారు కూడా దాన్ని కూడా చూడొచ్చు. మరి ఎందుకో ఆమె కూడా నాకెందుకులే చేతికి రాసుకుంటుందని చెప్పేసి ఆమె నేను రిటైర్మెంట్ దగ్గర ఉన్నాను కూడా ఆమె కూడా పట్టించుకోకుండా పాపం ఈ యొక్క స్కూల్ని ఇట్టా వదిలేసినట్టుంది. కానీ ఉన్నతాధికారులను దీని మీద దృష్టి పెట్టి మరి ఎందుకైతే గతంలో నాడు నేడు కార్యక్రమం మీద ఎంతో అత్యాధునికమైనటువంటి పరిస్థితులు పెట్టి కార్పొరేట్ స్కూల్కి ధీటుగా తయారు చేసినటువంటి స్కూల్ని ఈరోజు మళ్ళీ ఇటువంటి హెచ్ఎంలు వచ్చేసి మరి వాటిని మళ్ళీ భ్రష్టత్వం పట్టిస్తూ మరి పాత విధంగా ఏ విధంగా ఉన్నదో మరి ఆనాటి రోజులకు మళ్ళీ వెనక్కి తీసుకుపోతున్న పరిస్థితి. మరి ఆ పిల్లకాయలకు మంచి చదువు చదివించాలి, కార్పొరేట్కి ధీటుగా ఉండాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు ఎన్నో ఆశలతో కలలతో చేసినటువంటి ఈ యొక్క స్వప్నాన్ని మరి ఇటువంటి హెచ్ఎంలో వచ్చేసి కాలు రాస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క అధికారులు తమ చర్యలు తీసుకొని అటువంటి వాళ్ళని విధులను తొలగించాలని కోరుకుంటా ఉన్నానండి.